సీఎం సభ స్థలాన్ని పరిశీలించిన కలెక్టర్ డాక్టర్ బి.ఆర్. అంబేడ్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలం ముమ్మిడివరం నియోజకవర్గం ముఖ్యమంత్రి నారా చంద్రబాబునాయుడు ఈనెల ముప్పై ఒకటో తేదీన బంగారు కుటుంబం కార్యక్రమంలో పాల్గొనేందుకు ముమ్మిడివరం నియోజకవర్గం చెయ్యేరు రానున్నారు. ఆయన పర్యటన దాదాపు ఖరారు కావడంతో చెయ్యేరులో సభ స్థలాన్ని అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ ఏర్పాట్లు పరిశీలిస్తున్నారు. ముఖ్యమంత్రి పర్యటనకు సంబంధించి ముమ్మిడివరం మండలం సిహెచ్ గున్నేపల్లి ఓఎన్జీసీ సైట్లో హెలిపాడ్, చెయ్యేరు లోబహిరంగ సభ నిర్వహించే ప్రదేశాలను అధికారుల బృందం మంగళవారం పరిశీలించారు. అమలాపురం ఆర్టీవో కె మాధవి, సీఎం మోహన్ కుమార్, ఎస్ఐ I. Avinash, ఎనర్జీఎస్ పీడీ మధుసూదన్ రావు, రెవెన్యూ అధికారులు సిహెచ్ గున్నేపల్లిలోని ఓఎన్జీసీ సైట్లో హెలిప్యాడ్ ఏర్పాటుకు ఈ కార్యక్రమంలో తాసిల్దార్ సునీల్ కుమార్, చెయ్యేరు సర్పంచ్ చెల్లి సురేష్, చవటపల్లి నాగేంద్ర, మండల టిడిపి అధ్యక్షులు నడింపల్లి సుబ్బరాజు, గ్రామ కమిటీ అధ్యక్షులు గిడ్డి చంటిబాబు, బిసి సెల్ ఆర్గనైజింగ్ సెక్రటరీ మందపాటి బాలు యాదవ్, మంతెన శ్రీనివాస్ రాజు, రవివర్మ కూటమి నాయకులు పాల్గొన్నారు.
Hundred metres parking. Towards facing. అక్కడ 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 ఉంటుంది సార్, టువర్డ్స్ ఫేసింగ్. అక్కడే అక్కడే డయాస్ అక్కడే.
Facing north వైపు.